చూడండి, కాదు, ఉండగా జగన్ గారి బొమ్మ ఉంటుంది ఫస్ట్ అది. అదిగో కాళీకృష్ణ.
శ్రీనివాస్.
ఓకే నోట్ అన్నారు వేరే వాళ్ళు.
మచిలీపట్నం ఒకసారి రెస్పాండ్ అవ్వండి సార్. ఒకసారి మచిలీపట్నం ఆఫీస్ నుంచి రెస్పాండ్ అవుతారా సార్? DLDO office Machilipatnam. Madam, Bapatla మీరు మీట్ చేసుకోండి.
Responding sir.
వచ్చిందండి, క్లియర్గా ఉంది.
అంటే హోదా పెద్దది కదా, నువ్వే కదిరి, నువ్వే కదిరి.
ఓకే, పట్టుకోండి. ఓకే.
డీటెయిల్స్ అన్ని పట్టుకుని మీకు తమ దగ్గర పట్టుకొస్తాను.
వైల్.
మీరు ఆఫీస్లో ఉంటారు మేడం? ఇది
ఓకే.
అంటే మీరు వస్తున్నారంటే మన కానిచ్చేయండి అని, ఎవరు లేరండి రండి అని లేదు.
ఓన్లీ మన కాన్స్టిట్యూన్సీలో ఉంది, నువ్వు రావాలి కదా.
కానీ మాకు దీనివల్ల ఏం ఉపయోగం లేదండి.
ఉపయోగం లేదంటే నువ్వు తీసి పడదుపుతున్నావు. నువ్వు రేపు పొద్దున్న ఏలూరు దెందులూరు మూడు అవుతాయి. సరే.
ఎమ్మెల్యే గారు కొద్దిగా వెనక్కి ఉండండి. ఎమ్మెల్సీ గారు కొద్దిగా సరిపోతుంది. సాగర్ ఓకేనా?
ఓకే అమ్మ, పర్లేదు సార్.
అబ్బా, పర్వాలేదు.
సైడ్ నుంచి.
ఇది చే- ఇది చేస్తాను కదా కనుక మీరు చేసుకోండి. ఓకే.
అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను గౌరవ డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు మాకు మొత్తం అంతా కూడా ఇనాగ్రేట్ చేస్తున్నారు, వర్చువల్గా ఇనాగ్రేట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఏలూరు డివిజనల్ డెవలప్మెంట్ అధికారి వారి కార్యాలయం ప్రారంభించబడింది. దీనికి మనకి ముఖ్య అతిథులు కలెక్టర్ గారు మరియు దీని పరిధిలోకి వచ్చేటటువంటి ఎమ్మెల్యేలు అయినటువంటి మన గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు రావడం జరిగింది.
చైర్మన్ దీనికి ఫండ్స్ రెనోవేట్ చేయడానికి, కార్యకల కార్యాలయం రెనోవేట్ చేయడానికి మన జిల్లా పరిషత్ నుంచి మన చైర్మన్ గారు మాకు చాలా సాయం చేయడం జరిగి చక్కగా నిధులు ఇవ్వటం జరిగింది. మన మేడం గారు కూడా, చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ అందరి ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో ఈరోజు సహకారంతో నాకు ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని లాంచ్ ఇనాగరేట్ గౌరవ డిప్యూటీ సీఎం గారి ద్వారా జరగడం జరిగింది వర్చువల్గా. దీనికి విచ్చేసినటువంటి అందరికీ, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మీడియా సిబ్బందికి, మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలా కాదు మేడం, ఈ Office నుంచి
Thank you. ఏంటంటే పంచాయతీరాజ్లో జరుగుతున్నటువంటి గ్రామీణ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలను ఒక చోటకి సమన్వయపరిచి అన్ని కార్యక్రమాలను సమన్వయపరిచి ప్రజలకు అందుబాటులోకి తేవడానికి వీలుగా మన ఇక్కడ డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయంలోనే ఇంతకుముందు వేరువేరుగా ఉన్నటువంటి డివిజనల్ పంచాయతీ అధికారి వారిని మరియు ఏపీడీ డ్వామా వారిని కూడా ఈ కార్యాలయంలోనే ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
కిందకి.
కాబట్టి ప్రజలకు ఒక చోటకు వస్తే అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, స్కీమ్స్కి సంబంధించి కూడా ఏదైనా డివిజనల్ లెవెల్లో వారికి సమన్వయం కోసం, ముఖ్యంగా ప్రజలకు చేరువ చేయడం కోసం కార్యక్రమాలన్నింటినీ కూడా ఇది ఏర్పాటు చేయడం జరిగిందని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. Thank you to all.